గురూపదేశ రత్నమాల. కర్తృత్వ భావరాహిత్యం. నేను కర్మలు చేస్తున్నాను అనే కర్తృత్వ భావం పోయిన వారికే హృదయంలో సుఖం కలుగుతుంది. కర్తృత్వాహంకారం ఒక విషబీజం. అదే అన్ని దుఃఖాలకు కారణం. సంకల్పాల ఫలితమే తీరని కష్టాలు. సంకల్పాల వలన ప్రేరేపింపబడి కర్మలు చేయడం కంటే భగవత్కృప మనలని ఎట్లాగా ఆడిస్తుందో ఆ ప్రకారమే దానికి మనస్ఫూర్తిగా లొంగిపోవటమే దైవ పూజకి సరైన పద్ధతి. ద్రౌపది తన వస్త్రాల పట్టు వదలని తన చేతులను కూడా చివరికి వదిలి చేతుల రెండింటినీ శిరస్సుపై జోడించి శరణు శరణు అని వేడుకొంది. దాని ప్రభావమే ఆమె వస్త్రాలను అపహరిస్తున్న దుశ్శాసనాధముడు అలసి మూర్ఛపోయే వరకు కృష్ణుని అనుగ్రహంతో వస్త్రం పొడగవుతూ ఆమె మానం కాపాడింది కదా. వివరణ: ద్రౌపది వలె మన కర్తృత్వాన్ని పూర్తిగా భగవంతునికి వదలి జీవించడమే శ్రేష్టమని ఉపదేశం. శిశువు తన తల్లిదండ్రులపై విశ్వాసంతో కలత చెందక నిర్భయంగా ఉంటుంది. అలాగే భక్తుడు తనకు విశ్వాసాన్నిచ్చేది ఏది అని తానే నిర్ణయించుకోలేని వాడై దైవానుగ్రహంపై పూర్తి నమ్మకంతో ఎటువంటి చింతలు లేక భగవంతుని పాదపూజలోనుంటాడు. నేడు నీకు జీవితంలో కావలసినది ఇచ్చిన భక్తవత్సలుడు ఎప్పుడూ ఆ దేశ కాలాలకు అనుగుణంగా నిశ్చయంగా ప్రసాదిస్తాడు. కనుక భవిష్యత్ కోసం వస్తు సేకరణ చింత వదలి నీ బ్రతుకు భారాన్ని భగవంతుని పాదాలపై మోపి జీవించు. నేను భగవంతుని చేతుల్లో ఒక పనిముట్టు నగుదునుగాక అనే భావంతో తపస్సు చేయడం కూడా ఆత్మ సమర్పణ భావానికి మచ్చ తెచ్చే చర్యయని తెలుసుకో. వివరణ: ఈ భావన అహంకార రూపం కాబట్టి ఆత్మ సమర్పణకి తగినది కాదు. ప్రపంచంలో ఏదో సాధించాలని దానికి భగవంతునికి ఒక పనిముట్టు నగుదునుగాక అని సాధన చేసే అతని నిష్ఠ కూడా ఆత్మ సమర్పణ భావానికి ఒక మచ్చ అని శ్రీ మురుగనార్ తెలిపారు. భక్తుడు భగవంతుని సేవకుడుగానున్నాను అనే భావం లేకుండా మౌనంగా నిశ్చలంగా ఊరక ఉండటమే స్వరూపనిష్ట. ఆ స్వరూప జ్ఞానమే బ్రహ్మజ్ఞానము. వివరణ: భక్తి మార్గంలో తనను భగవంతుని సేవకుడని అనుకోవడం కూడా అహంకారమే. అప్పుడు ఆత్మసమర్పణ సంపూర్ణం కాదు. ఈ అహంభావం లేకుండా ఊరక ఉండటమే స్వరూపనిష్ట. కాబట్టి ఈ స్థితిలో అనుభవమయ్యే సచ్చిత్తే బ్రహ్మజ్ఞానం, అద్వైత బ్రహ్మజ్ఞానం. ప్రవృత్తి మార్గంలో అవలంబించే ఉపాయం ఇదే. భగవంతుడు ఒక్కొక్కరి హృదయంలో తానయ్యుండి వారి వారి ప్రారబ్ధానుసారం నడిపిస్తాడు. కనుక ఆ హృదయ స్థానంలో కదలక అనన్య భావంతో నిశ్చింతగా ఉంటే మనకు జరగవలసినవన్నీ ఏ లోటు లేకుండా జరుగుతాయి.
నారు పోసినవాడు నీరు పోయడా అనే సామెత ప్రకారం తనను సృష్టించిన భగవంతునిపై దృఢమైన నమ్మకం కలవారు శోకించరు. తాను నాటిన చెట్టు నీరు లేక ఎండిపోతే ఆ దీనమైన దృశ్యాన్ని చూసే బాధ్యత చెట్టు నాటిన వాడిదే, ఆ భగవంతునిదే. లోకాలు ప్రాణులన్నీ ఒక మర్రి చెట్టు కొమ్మలు ఆకుల వంటివి. వాటికి ఈశ్వరుడే వేరు. కనుక ఈశ్వరుని కర్పించేవన్నీ ఈశ్వరుడైన వేరు నుండి మొలిచిన లోకాలు ప్రాణులైన వృక్షానికంతటికి చేరుతాయి. వివరణ: ఆత్మ సమర్పణ మర్రి చెట్టు వేరుకి నీళ్లు పోయడానికి సమానం. ఇది మరచి తాను ప్రాణులకు సేవకుడని భావించి అందు నిమగ్నుడైతే అది ఆకులకి కొమ్మలకి నీరు పోయడానికి సమానమని ఇక్కడ ఉపదేశం. తనని ఈశ్వరునికి అర్పించుకుంటే లోకానికి చెట్టు చేమలకి నిజమైన సేవ చేసిన వాడవుతాడు. ఇక్కడ కొందరు శ్రీ భగవాన్ రచించిన ఉపదేశసారం 5వ శ్లోకం అష్టమూర్తులు సర్వము ఈశ్వరుడను దృష్టితో కృతసేవ దేవతా పూజ అనే ఉపదేశం దీనికి భిన్నంగా ఉందే అని ఆశ్చర్యపోవచ్చును. అయితే ఇది నిజం కాదు, భేదమేమీ లేదు. కనిపించే ఈ లోకాన్ని ఈశ్వరుని రూపమే అని సేవించడం తన చిత్తశుద్ధికి ఒక నిష్కామ పూజ అనే పై శ్లోకం బోధిస్తుంది. జగజ్జీవులను దైవంగా భావించటం తన మనఃకల్పితమే కానీ ఆత్మని దర్శించటం వలన కాదు. ఇటువంటి సేవల చేత కలిగే చిత్తశుద్ధి తన మంచికే కానీ ప్రపంచానికి కాదు. అయితే ఆత్మ సమర్పణమైన అహంకార త్యాగంతో జీవేశ్వర జగత్ అనే మర్రి చెట్టు వేరుకి నీరు పోసిన వాడైతేనే లోకానికి నిజమైన మేలు చేసిన వాడవుతాడు. ఇట్లాగా వివేకంతో చూచినట్లయితే రెండు ఉపదేశాలు విరుద్ధం కావు అని తెలుస్తుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.